హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము రీసెంట్గా మ్యాక్స్ షోరూమ్కి వెళ్ళామండి. అక్కడ మా క్యూటీ పాప చాలా అల్లరి చేసింది. ఎలా ఆడుకుంటుందో మీరే చూడండి. షోరూమ్ అంతా తిరుగుతూ ఎంజాయ్ చేసింది.
క్యూటీ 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 ఇదా. ఉమ్, బాగుందా? ఉమ్, ఇది బాగుందా? ఉమ్, ఇది బాగుంది. బాగుందా? ఉమ్, ఉమ్, ఉమ్. చూడు పడతావు పప్పి, క్యూటీ పాప.
అక్కడ షాపింగ్ చేసి తిరిగి ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ డే హైదరాబాద్కి వెళ్ళామండి. హైదరాబాద్లో మా రిలేటివ్స్ ఫంక్షన్ ఉంది. మేము హైదరాబాద్కి జర్నీ చేసే ముందు మార్నింగ్ సిక్స్ ఏఎంకి స్టార్ట్ అయ్యాము. మా husband first time long drive చేస్తున్నాడు. మాకు ఈ జర్నీ చాలా మెమొరబుల్ అండి. ఎందుకంటే తను డ్రైవింగ్ రీసెంట్గా నేర్చుకున్నాడు. చాలా తక్కువ టైంలోనే నేర్చుకున్నాడు. మా హస్బెండే కార్ డ్రైవ్ చేస్తున్నాడు అని చాలా హ్యాపీగా అనిపించింది. ఈ సమ్మర్లో ఎండలు చాలా ఉన్నాయి కదండి, అందుకే మేము మార్నింగే స్టార్ట్ అయ్యాము. ఓఆర్ఆర్ మీదుగా వెల్ వెళ్ళేసరికి చాలా వర్షం వచ్చింది. ఈ సమ్మర్లో వర్షం రావడం ఏంటని షాక్ అయ్యాము. ఓఆర్ఆర్ మీద జర్నీ చాలా హ్యాపీ అనిపించింది, చాలా నచ్చింది. ఎందుకంటే విశాలమైన రోడ్ మీద చాలా స్పీడ్గా వెళ్తున్నాయి వాహనాలు. వెదర్ అంతా చాలా చల్లగా ఉంది. మేము వెళ్తున్నప్పుడు ఒక సైడు పెద్ద కొండ కనిపించింది. ఆ కొండ చాలా అందంగా ఉంది. కొండపైన ఒక దేవాలయం కూడా ఉంది. కొండ క్రింద పెద్ద గ్రౌండ్ ఉంది. అక్కడికి చాలామంది వచ్చి వాకింగ్ చేస్తున్నారు, కొంతమంది ఎక్సర్సైజ్ చేస్తున్నారు, చాలామంది పిల్లలు కూడా గేమ్స్ ఆడుకుంటున్నారు. కొండ మీద ఉన్న ఈ దేవాలయాన్ని చూడగానే దర్శి దర్శనం చేసుకోవాలని అనిపించింది. వెదర్ కూడా చాలా చల్లగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఈ సమ్మర్లో ఎవరు జర్నీ చేయాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా మార్నింగే స్టార్ట్ అవ్వాలి. లేకపోతే ఈ ఎండలలో వడదెబ్బ తాకే ప్రమాదం ఉంది. మార్నింగే ఈ కూల్గా ఉన్న వెదర్లో ఎక్సర్సైజ్ చేసే వాళ్ళని చూస్తూ ఉంటే నాకు నాకు కూడా ఇలా రోజు ఉదయమే వాకింగ్ చేస్తే బాగుండు అని అనిపించింది. మా ఇంటి నుండి ఒక కిలోమీటర్ దాటితే బ్రిడ్జి మీద నుండి నడిస్తే ఖిలా వరంగల్ వస్తుంది. ఒకప్పుడు ఎవ్రీ డే వాకింగ్ వెళ్ళే వాళ్ళం ఈ ఖిలా వరంగల్కి. ఈ వాకింగ్ని చాలా మిస్ అవుతున్నాను అనిపించింది. ఇప్పుడు మా క్యూటీ బేబీ చిన్న చిన్న పాప అవడం వల్ల మార్నింగ్ వాకింగ్ వెళ్ళడం కుదరట్లేదు. లేకపోతే మా శ్లోక బేబీ నేను లేకపోతే ఏడుస్తుంది. ఎంతైనా ఇలా బయట వాకింగ్ చేయాలి అంటే అదృష్టం ఉండాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ హెల్త్కి ఇవ్వండి, అంటే మీకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మీరు అలా సంతోషంగా బయటికి వెళ్తున్నారు అన్ అంటే ఇంట్లో అన్నీ చూసుకునేవారు ఉన్నారు అన్నమాట. అంటే వాళ్ళని మీరు ప్రేమగా చూసుకోవాలి కదండి. వాళ్ళు ఇంట్లో అన్ని పనులు చూసుకుంటేనే కదా మీరు మీకు మీ హెల్త్కి ప్రిఫరెన్స్ ఇచ్చి ఇలా బయటికి వచ్చి ఆనందంగా వాకింగ్ చేయగలుగుతున్నారు. నేను వాకింగ్ కుదరట్లేదని డైటింగ్ చేస్తున్నాను. నేను వెయిట్ తగ్గాక ఆ వెయిట్ లాస్ జర్నీని మీతో షేర్ చేసుకుంటాను. వీక్లీ వన్స్ చీట్ మీల్ ఉంటుంది కదండి. అయితే ఈ జర్నీలో హైదరాబాద్ రీచ్ అయ్యాక ఒక హోటల్లో మేము ఆగాము. ఆ ఉడిపి రెస్టారెంట్ దగ్గర చాలా రష్గా ఉంది. చీట్ మీల్ కదా అని నాకు వడ పూరి తిన్ తినాలి అనుకున్నాను. మా పాపకి ఇడ్లీ తినిపించాను. మా శ్రీత యాపిల్ బేబీ కూడా ఈ ఇక్కడ టిఫిన్స్ చాలా ఎంజాయ్ చేసింది. నాకు మాత్రం ఇక్కడ వడ చాలా బాగా నచ్చిందండి. చాలా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంది. ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి టేస్టీ వడని ఎప్పుడూ తినలేదు. తర్వాత ఇక్కడ టిఫిన్ ముగించుకొని మేమందరం కలిసి మా చెల్లె ఇంటికి వెళ్ళాము. అక్కడే ఆ రోజు ఉన్నాము. అక్కడ పార్క్లో మళ్ళీ ప్లే ఏరియాలో మా క్యూటీ అంటే మా శ్లోక బేబీ, యాపిల్, మా శ్రీత బేబీ ఇద్దరు కలిసి చాలా ఆడుకున్నారు. మా చెల్లె పిల్లలు చెరీష్, హన్వితతో కలిసి ఈ నలుగురు పిల్లలు కలిసి చాలా ఎంజాయ్ చేశారు. అదే రోజు మా అమ్మ కూడా వచ్చింది. నెక్స్ట్ డే ఫంక్షన్కి అందరం కలిసి వెళ్ళాము. చాలా బాగా జరిగింది Function. ప్లేయింగ్ ఏరియాలో మా క్యూటీ చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో.
క్యూటీ ఎక్కుతావరా తల్లి? ఎక్కుదా? కూర్చో. ఎక్కు. అది కాదు, కూర్చో, పట్టుకో.
ఊగు, పడతావు. ఊగు ఊగు.
మా క్యూటీ పాప చూడండి, పూజ గది ముందు ఎలా దేవుణ్ణి ప్రార్థిస్తుందో. దేవుడు కనబడితే చాలు నమస్కారం చేస్తుంది మా బుజ్జి పాప. మా యాపిల్ని యాపీ యాపీ అని పిలుస్తుంది. తనకి అక్క అని అనడం ఇంకా రాదు. మా యాపిల్ అంటే పెద్ద పాప హాలిడేస్ కదా ఇక్కడే ఉంటాను అంటే అక్కడే ఉంచాము. నెక్స్ట్ డే మార్నింగ్ మా అమ్మతో కలిసి తిరిగి మళ్ళీ సిక్స్ ఏఎంకి స్టార్ట్ అయ్యాము. ఎయిట్ ఫిఫ్టీన్ వరకే ఇక్కడ చేరుకున్నాము. ఇలా జరిగిందండి మా హైదరాబాద్ జర్నీ. ఇది మాకు మెమొరబుల్ డే అండి. మా హస్బెండ్ కార్ కొన్నాక ఫస్ట్ ఫస్ట్ టైము లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్ళాడు. చాలా బాగా డ్రైవ్ చేశాడు. ఇలా జరిగిందండి మా జర్నీ. ఇలా ఇంకా మీకు ఎంటర్టైనింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much friends for watching my vlogs. మీకు ఈ వ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.